నీలి నీలి సముద్రం, నీలి రంగు బికినీ అందాలు. ఈ కాంబినేషన్ని ఆస్వాదించని యూతుంటుందా? ఇప్పుడు ప్రగ్య జైస్వాల్ అలాంటి ఒక అందమైన కాంబినేషన్తో బోయ్స్ హృదయాలను కొల్లగొడుతోంది. బాలీలో తన స్నేహితురాళ్లు Lakshmi Manchu, Rakul ప్రీత్లతో కలిసి రచ్చరచ్చ చేస్తోంది ప్రగ్య. తాజాగా Pragya Jaiswal solo bikini shoot ఇంటర్నెట్ని షేక్ చేస్తోంది. కంచె బ్యూటీ బ్లూ బికినీ ట్రీట్ గురించి వర్ణించడంలో యూత్ బిజీగా ఉన్నారు. సహజంగానే ఫిట్నెస్ ఫ్రీక్ అయిన ప్రగ్య టోన్డ్ బాడీని హత్తుకుపోయిన టూపీస్ వస్త్రాలలో హాయ్ ఆస్టరిస్క్ గా కనిపిస్తోంది. బికినీ షూట్లో ఎక్కడా చిరునవ్వు చెరగదు. కొంటెగా కవ్వించే ఆ కళ్లకు బ్లాక్ గాగుల్స్ మరో హైలైట్. డార్క్ నేవీ బ్లూ సముద్రపు అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతుంటే దాని మీదుగా ఉన్న నెట్పై ప్రగ్య స్మైలిస్తూ కెమెరాలకు ఫోజులిచ్చింది. Pragya toned bikini look youth హృదయాల్లో మత్తు చల్లుతోంది. ఇది సెలబ్రిటీ ఫోటోషూట్ స్పాట్. సముద్రం మీదుగా క్యాటమరాన్ పై రిలాక్స్డ్గా ప్రగ్య ఫోజులిస్తుంటే కెమెరాలో ఫ్లాష్లు మెరుస్తున్నాయి. ప్రశాంతమైన సముద్రం, విశాలమైన ఆకాశం ఈ ఫోటోషూట్ ప్రత్యేకతను మరింత ఉత్కంఠభరితంగా మార్చాయి. ప్రస్తుతం ఈ స్పెషల్ ఫోటోషూట్ ఇంటర్నెట్లో వేవ్స్ క్రియేట్ చేస్తోంది. ప్రగ్య ప్రస్తుతం Akhanda 2, Tyson Naidu అనే రెండు భారీ చిత్రాల్లో నటిస్తోంది. ఈ రెండూ తన కెరీర్కి చాలా కీలకమైనవి. నటిగా నిరూపించుకుంటే కెరీర్ స్పీడ్ని పెంచుతాయని నమ్ముతోంది.